యాహూ! నేను మళ్ళీ తిరుపతికి వెళ్తున్నా. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? నేను వెళ్ళొచ్చి అయితే 6 మంత్స్ అవుతుంది. మళ్ళీ అయితే వెళ్ళబోతున్నాను శ్రీవారి దర్శనానికి. ముందుగా welcome back to our channel naanimadhu kitchen vlogs. ఇంకా మేమైతే వెళ్దాం అనుకున్నాం. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే వెళ్తా అనుకున్నారు. కానీ నేను మధ్యలో ఒక పుల్లేసా, నేను కూడా వస్తా అని చెప్పేసరికి ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి పోస్ట్ పోన్ అయిపోయింది. ఒక మధ్యలో మాకు ట్రైన్ టికెట్స్ దొరకలేదు. మేము అనుకున్న 15 డేస్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మేమిద్దరం వాళ్ళిద్దరు ఇంకా ఫుల్ హ్యాపీ అనుకోండి. ఇంకా తొందర తొందరగా బట్టలు చదివేసుకొని మంచిగా తినడానికి అటుకులు, పూరీలు, టమాటా పచ్చడి, పులిహోర ఇక ఇవన్నీ అయితే తీసుకొని అయితే మేమైతే బయలు చేరినాం. ఇంకా మేమైతే మంచిర్యాల నుంచి డైరెక్ట్ టికెట్ అయితే తీసుకున్నాం. మంచిర్యాల నుంచి మాకు నాయుడుపేట వరకు అయితే టికెట్ అక్కడికే తీసుకున్నాం. ఇంకా తిరుపతికి అయితే లేకుండే. ఇంకా ఎక్కడికి ఎట్లా వెళ్తే రావడమే పెద్ద, ఆ పిలుపు రావడం పెద్ద గొప్ప అనుకోవాలి. మస్తు ఎగ్జైట్మెంట్తోనైతే వెళ్తున్నాం. ఇంకా మేమైతే అసలు 9:30 or 10 ఏమో అయింది. ఇంకా విజయవాడకైతే వెళ్ళినాం. వీళ్ళైతే పడుకుంటా అన్నారు, కానీ పడుకోకండి, వ్యూ మాత్రం మస్తు ఉంటుంది. అమ్మవారి గుడి, ఆ కృష్ణమ్మ నది ఎంత బాగుంటుందో లైటింగ్తోనే అని నేను ఎంత చెప్తా అన్నా ఇంకా వాళ్ళు నా కోసం నేను చెప్పినట్టు. ఇక అంటే నేను ఇంతకుముందు ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్ళినా కాబట్టి ఇక నేను ఏది చెప్పినా కానీ సరే సరే ఇక నువ్వు వెళ్ళొచ్చినావు కదా, ఇక నీ మాట మేము వింటాం అన్నట్టు పెద్ద ఓవర్ యాక్షన్ చేసారు. ఇక కానీ ఓవర్ యాక్షన్ ఏంది, వాళ్ళు చెప్పినట్టయితే మంచిగా విన్నారు. ఇంకా వాళ్ళు మెలకుతోనే ఉండి మంచిగా కృష్ణమ్మ నదిని అయితే చూసిర్రు, మస్తు ఎగ్జైట్మెంట్ అయ్యారు. ఇంకా మార్నింగ్ అయితే మేమైతే దిగేసరికి అయితే 4:30 అయితే అయిపోయింది. ట్రైన్ దిగిన తర్వాత నాయుడుపేట నుంచి మేమైతే బస్కి అయితే వచ్చినాం. బస్కి అయితే ఇక్కడికి తిరుపతికి అయితే వచ్చినాం. అసలు గూడూరు స్టేషన్లో దిగితే అయితే మంచిగా ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉండవు, కానీ అక్కడ నుంచి అయితే ట్రైన్స్ లేకుంటే మేము బస్కి అయితే వచ్చేసినాం. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే శ్రీనివాస నిలయంలోకి అయితే వెళ్ళినాం. మేము ఫస్ట్ వచ్చినప్పుడు విష్ణు నివాసంలో ఉండే, ఇంకా శ్రీనివాస నిలయంలోకి అయితే తీసుకెళ్ళినాం. ఇంకా తీసుకెళ్ళి అక్కడనైతే ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం తినేసి ఇంకా టోకెన్స్ కోసం అయితే లైన్లో నిలబడ్డాం. మేము అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఫ్రీ దర్శనంకి వెళ్తా అంటే ఇది కూడా ఫ్రీ దర్శనం, కానీ టోకెన్ లేకుండా వెళ్తే మాత్రం మీకు 14-15 అవర్స్ అయితే పడుతుంది అని చెప్పారు. ఇంకా అట్లా కాకుండా ఇక్కడ టోకెన్స్ తీసుకుందాం అని అయితే మేమైతే వెళ్ళినాం. 10:30కే లైన్లో నిలబడితే మాకు 12కి అయితే టోకెన్స్ స్టార్ట్ అయితే ఇంకా అప్పటికే మాకంటే ఒక 400-500 మంది ముందు ఉండే. ఇంకా ఫుల్ ఒక 2 అవర్స్ అయితే వెయిట్ చేసినాం. ఇంకా మాకు ఫైనల్గా అయితే మాకు 1:30 వరకు అయితే టోకెన్స్ అయితే చేతికి అయితే వచ్చినాయి. మాకు ఇవాళ వెళ్తే మాకు నెక్స్ట్ డే మార్నింగ్ ఏఎంకి అంటే 3 AM మాకైతే దర్శనంకి అయితే వచ్చినాయి. ఇంకా మేము ఏం చేద్దామని అయితే వీళ్ళు ఏం చేసిర్రు, అప్పటికే 2 అయితే అవుతుంది. ఇంకా పడుకుందాం కాసేపు తినేసి పడుకుందాం అని చెప్పారు. ఇంకా నేనేమని చెప్పినా అట్లయితే మనకు అసలే వీలు కాదు, మనము ఫస్ట్ అయితే పుష్కరిణి స్నానం చేయాలి, తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసిన. అయితే నెక్స్ట్ డే వెళ్దాం కదా అంటున్నారు. అంటే కాసేపు అయినాక వెళ్దామని అంటే అసలు మనకు 6, 6:30, 6, 6:30కి అయితే మనకి పుష్కరిణి క్లోజ్ చేస్తారు అని ఒకసారి ఎవరు అంటే అది గుర్తు. ఇంకా ముందు వెళ్తే బెస్ట్ కదా, తర్వాత వరాహస్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు కదా, మార్నింగ్ అయితే మనకు అది వీలు కాదు అని చెప్పేసరికి సరే ఇక నువ్వు ఎట్లా అంటే అట్లా అనేసి చెప్పేసారు. ఇంకా మనకు వెంట్రుకలు ఇవ్వడం అవంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వెళ్దాం పద అనేసరికి అయితే ఇక మేము అక్కడ నుంచి అయితే బస్కి అయితే మళ్ళీ కొండపైకి అయితే వచ్చేసినాం. ఇంకా కొండపైకి ఎక్కుతా అయితే ఎంత బాగుందో అసలు వ్యూ. ఇంకా బస్సు అయితే కొండపైన ఫస్ట్ టైం అన్నట్టు బస్సుతోని మేము వెళ్ళడం. దిగంగా ఎక్కినాం కానీ ఎక్కేటప్పుడు బస్సులో అయితే ఎప్పుడు పోలేదు. ఇంకా ఇదొక థ్రిల్ అయితే అనిపించింది. ఇంకా మేమైతే అక్కడైతే దిగేసినాం. మేము కొత్తగా అయితే వెంకటాద్రి నిలయం అయితే కట్టారు. మేము సేవకు వచ్చినప్పుడు అది కడుతూ ఉండే, ఇప్పుడైతే అది మొత్తానికి అయితే ఓపెనింగ్ అయితే అయింది. ఇంకా తర్వాత అక్కడికి వెంకటాద్రి నిలయంకి అయితే వెళ్ళేసి అక్కడనైతే నేను నాతో వచ్చిన అమ్మాయి ఇద్దరం కలిసి అయితే మేము లాకర్ అయితే తీసుకున్నాం. లాకర్ తీసుకొని అక్కడ మా లగేజ్ అంతా అందులో ప్యాక్ చేసుకొని అందులో పెట్టేసుకొని ఇంకా తర్వాత వెంట్రుకలు అయితే తెచ్చేసినాం. ఐదైదు కత్తెరలు అయితే తెచ్చేసి ఇంకా అట్లా గుడి బయటకైతే అట్లా గుడి దగ్గరికి వెళ్దామని అయితే పుష్కర స్నానం చేద్దామని అయితే వెళ్ళినాం. ఇంక ఇక్కడైతే మస్తు అనిపించింది. ఇంకా వాళ్ళైతే నన్ను ఫాలో అవుకుంటూ వచ్చారు. ఎందుకంటే నాకు అక్కడ కొన్ని అక్కడ ఎక్కడెక్కడ ఎట్లా ఏ పాయింట్ ఇక్కడ బస్సు ఆగుతుంది, ఎక్కడ ఏముంటుందో నాకు అంత తెలుసు కాబట్టి ఒక మంచి ఫీల్ అనుకోండి. అది పొగరు అది ఇది కాదు, అంటే నాతో వచ్చిన వాళ్ళకు ఒక మంచి దర్శనం, కంటిన్యూ ఒక మంచి దర్శనం జరగాలి అని ఒక ఫీల్ ఉండే. వాళ్ళు కూడా అట్లనే వచ్చారు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను చాలా ఫేస్ చేసినాం. అసలు చల్లటి నీళ్ళు, అసలు వేడి నీళ్ళు ఉంటాయని కూడా మాకు తెలియదు తెలుసా. అంత ఘోరంగా చల్లటి నీళ్ళు 2 AMకి చల్లటి నీళ్ళు స్నానం చేసినా మస్తు ఘోరంగా ఉండే. ఇంకా అందుకని ఇంకా ఇప్పుడైతే వీళ్ళకైతే మంచి దర్శనం కావాలి దేవుడు అని అయితే మంచిగా మొక్కుకున్నా నేనైతే. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళేసి పుష్కర స్నానం అయితే చేసినాం. చేసిన తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకున్నాం. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటిదంటే అక్కడ మనకి మాడవీధుల పక్కకి మనకి కోరికలకు అంటే ఆరోగ్యం కోసమని, లేకపోతే వ్యాపారం కోసమైనా, ఇంకా ఏంటి ఇల్లు కోసమైనా అట్లాంటి కొన్ని అమ్ముతూ ఉంటారు. అవి శ్రీవారి హుండీలో వేస్తే మన కోరికలు తొందరగా నెరవేరుతాయి అనేది ఒక నమ్మకం. ఇంకా అవి కూడా మేమైతే తీసుకున్నాం. నాతో వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళైతే రెండు తీసుకున్నారు. రెండు తీసుకొని హుండీలు అయితే వేద్దామని అయితే తీసుకున్నారు. అసలు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఇవంతా ప్రాసెస్ తెలియదు. ఎందుకంటే ఎక్కడేముంటే అసలు అర్థమే కాదు. మాకైతే మేము ఎంత కన్ఫ్యూజ్ అయినామో అసలు మాకైతే గింత అంటే గింత కూడా తెలియదు, మస్తు కన్ఫ్యూజ్ అయినాం. ఇంకా సో ఇంకా నేను కూడా తీసుకునేసరికి తను కూడా తీసుకుంటా అని చెప్పారు. ఇంకా వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా అప్పటికే మేము మధ్యాహ్నం తినేసినాం. ఇంకా వెంగమాంబ అన్నసత్రానికి అయితే వెళ్ళి ఆ ప్రసాదం అయితే తిందామని అయితే అక్కడికి నుంచి అయితే ఏంటి వెంగమాంబలోకి అయితే వెళ్ళినాం. ఇంకా అక్కడనైతే వీళ్ళకి చెప్తున్నా నేను, అంటే రీల్స్లో చూస్తుంటారు కదా, ఇది ఇక్కడ ఉంటుంది అది అక్కడ ఉంటుంది అని చెప్తా అంటే ఎంత హ్యాపీ అసలు నాకు అదొక మాటలో చెప్పలేనంటే ఇంకా బాగా అనిపించింది. ఇంకా లోపలికైతే వెళ్ళేసినాం. ఇంకా ప్రసాదం అయితే మంచిగా తినేసినాం, మస్తు అనిపించింది. ఇంకా హైలైట్ వాళ్ళు వచ్చిన వాళ్ళైతే మంచి ప్రసాదం అయితే అబ్బా ఎంత బాగుందిరా అనుకుంటూ ఎంత బాగా తిన్నారో అంత ఉంటుంది మరి. ఆ శ్రీవారి అన్నప్రసాదం అంటే మామూలు విషయమా. ఇంకా వడ చట్నీ అవన్నీ అయితే తినేసి లోపలికి అయితే వచ్చేసి పడుకున్నాం. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 3కి అని చెప్పేసినాం కదా, తొందరనే పడుకున్నాం, ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా అని. ఇంకా లేచేసినాం, రెడీ అయితే అయిపోయినా నేను మంచి శారీ అయితే కట్టుకున్నా. ఇంకా దర్శనం అయితే నాకు ఏమనిపించింది అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కదా, మంచిగా కొంచెం మొత్తం మొత్తం తెల్లారి తెల్లారక ముందు దర్శనం అయితే బాగుండు అనే ఒక ఫీల్ ఉండే, అంత బాగుంటుంది అని అనిపించింది. ఇంకా మాకైతే ఎంత మిరాకిల్ అనిపించిందో తెలుసా, అసలు మిరాకిల్ జరిగిందన్నమాట. ఇంకా మేమైతే నడుచుకుంటూ నడుచుకుంటూ పోయినాం. మాకు అంటే ఇన్ని రోజులు వేరే రూట్ ఉండే, ఇప్పుడైతే ఒక రూట్ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఎదురుగా పక్కకే మనకి రూట్ ఉంటుంది, అందరూ అందులోకి వెళ్ళి వెళ్ళడం ఉంటుంది. ఇంకా నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉండే, ఇంకా తొందర తొందరగా వెళ్ళాలి దర్శనానికి అని. ఇంకా మేమైతే 4:30కి 4కి ఎంటర్ అయితే ఇంకా నడుచుకుంటూ మేము డైరెక్ట్ మేము ఇట్లా బృందావనం లాగా అనిపిస్తుంది, అక్కడ కృష్ణుడు ఆవులు ఉంటారు, అక్కడి దాకానే మేము వెళ్ళేసినాం. మేము అసలు ఎక్కువ తిరగ కూడా తిరగలేదు. ఇంకా అసలు మాకు దర్శనం అయితే సుప్రభాత సేవ వాళ్ళైతే అక్కడి నుంచి ఇక్కడ ఆ గడపలలో కూర్చొని ఉన్నారు. మాకు అదే టైంలో శ్రీవారి దర్శనం అయితే అయిపోయింది. అసలు ఎంత తెలుసా, రెండే రెండు గంటలు, 3 గంట, అసలు ఆ రెండే గంటలలో 4కి ఎంటర్ అయితే మాకు 5:45 వరకు అయితే దర్శనం అయిపోయింది. ఎంత మంచిగా అనిపించింది తెలుసా. ఇంకా నాతో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళైతే ఎంత హ్యాపీ ఉన్నారు తెలుసా, పిచ్చ హ్యాపీ. అసలు ఇంత తొందరగా దర్శనం ఏంది అని ఏమన్నా హ్యాపీనా, నాకైతే ఘోరమైన హ్యాపీ, అసలు మాటల్లో చెప్పలేని హ్యాపీ, మస్తు అనిపించింది. ఎంత హ్యాపీ అంటే కడుపు ఇంకా అన్నం తినకున్నా పర్లేదు అవి అట్లా అనిపించింది. ఇంకా వాళ్ళైతే ఎంత హ్యాపీ ఉన్నారో. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెంగమాంబకి టిఫిన్ కోసమైనా వస్తాం అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికి 6 అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే తినలేదు, బయటనైతే కాసేపు అయితే మంచిగా తిరిగేసినాం. ఇంకా వీళ్ళైతే వచ్చేసిర్రు, పడుకున్నారు కథం. ఇంకా వీళ్ళు లెమ్మంటే లేవ్వడం లేదు. నాకు శ్రీవారి పాదాలు వెళ్దామని అయితే మస్తు ఉండే. ఇంకా వీళ్ళు వస్తా వస్తా అన్నారు కథం, 10ంటికి పడుకున్నారు. అయితే 2, 3 అయినా లేస్తలేదు. నాకేమో చిరాకు అనిపించింది, మస్తు కోపం వచ్చింది. ఇంకా నేను అక్కడి నుంచి అయితే వెళ్ళేసి ఒక్కదాన్నే మంచిగా మాడవీధుల్లో తిరిగేసి అక్కడ అనంతాళ్వారి తోట ఉంటుంది, అక్కడ కాసేపు అయితే ప్రశాంతంగా కూర్చొని అయితే వచ్చేసినాం. ఇంకా వచ్చే వరకు కూడా లేవలేదు. ఇంకా వాళ్ళైతే మంచిగా పడుకొని ఉన్నారు. ఇక 4:30కి లేచి అట్లా షాపింగ్ అయితే చేసుకొని ఇంకా మళ్ళీ అయితే ఎక్కడికి వెళ్ళలే, మళ్ళీ వచ్చేసి అయితే పడుకున్నారు. పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచేసి ఇంకా మేము అరుణాచలం వెళ్ళాలి కాబట్టి ఇంకా రెడీ అయిపోయి అయితే మళ్ళీ లగేజ్ అంతా పట్టుకొని కొండ కిందికి అయితే మేమైతే బస్ అయితే రిటర్న్ అయినాం. ఇంకా ఒక అన్హ్యాపీ అంటే నాకు శ్రీవారి పాదాలకు వెళ్ళాలి అని ఒక ఉండే, కానీ నెరవేరలేదు. మళ్ళీ ఇంకెప్పుడు ఆ స్వామి దర్శనం మళ్ళీ ఎప్పుడవుతుందో ఇంకా ఇక అందే అనుకుని సైలెంట్గా అయితే ఊకున్నాం. కానీ ఇంకా బస్ దిగుతుంటే మాత్రం ఏమన్నా తిప్పడమా, మస్తు ఘోరంగా అయితే అయిపోయింది. ఇట్లా రౌండ్ రౌండ్గా దింపుతుంది కాబట్టి ఇక అట్లా అయిపోయింది. లాస్ట్ టైం కార్లో వెళ్ళినప్పుడు కూడా అట్లనే అయిపోయింది. ఇంకా అది కామన్ అంతే. ఇంకా నెక్స్ట్ అయితే మేము అరుణాచలంకి అయితే వెళ్ళేసినాం. అరుణాచలంకి అయితే అదే రోజు వెళ్ళిన తర్వాత నైట్ అయితే రూమ్ తీసుకొని పడుకున్నాం. ఇంకా అక్కడనైతే ఒక అంటే సత్రం లాగా ఉంటే అందులో మాకైతే ఫుల్ మంది ఉండే, ఇబ్బంది అవుతుంది నెక్స్ట్ డే మార్నింగ్ స్నానాలకైనా అని. ఇక వీళ్ళైతే వద్దు వద్దు అన్నా కానీ అసలు ఇక రూమ్ రూమ్ అనే అన్నారు. ఇక రూమ్ అయితే తీసుకున్నాం. పార్సల్ అయితే ఆంధ్ర భోజనం అయితే ఉండే, అక్కడికి వెళ్ళేసి అయితే పార్సల్ అయితే తెచ్చుకున్నాం, తినేసినాం. తినేసి ఇంకా మేము గిరి ప్రదక్షిణ అయితే ఒకటింటికి అయితే స్టార్ట్ చేసినాం. 1, 2 అయితే రెండింటికి అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా గిరి ప్రదక్షిణ టైంలో అయితే నాతో వచ్చిన వాళ్ళైతే నేనైతే గిరి ప్రదక్షిణ చేయలేను, అంత దూరం నడవలేను, నా వల్ల కాదు అనుకుంటూ సాక్సులు, పేగులు అంటే కండువా ఉంటుంది కదా అది కాళ్ళకు కట్టుకొని సాక్సులు వేసుకొని నడుస్తా అది ఇదని ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో సోది చెప్పారు. కానీ ఏం కాదు ఆ శివయ్య దయ వల్ల మంచిగా నడుస్తాం పదా అని చెప్పారు. ఇంకా నేనైతే సాక్సులు కానీ ఏం కానీ వేసుకోలేదు. నడుచుకుంటూ నడుచుకుంటూ పోతే ఇంకా నాతో వచ్చిన అమ్మాయి అయితే ఇంకా తనైతే సాక్సులు వేసుకున్నది. తను ఎక్కువ నడవదంట, ఇంకా అందుకని తను సాక్సులు వేసుకొని నడిచింది. ఇంకా నేను మా వారైతే సాక్సులు లేకుండా ఏం లేకుండా నడిచినాం. ఇంకా మీకు గిరి ప్రదక్షిణ టైంలో మోక్ష మార్గం మాత్రం అస్సలే మిస్ చేసుకోవద్దు. అక్కడనైతే మంచిగా అనిపిస్తుంది. మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది అక్కడ కూడా టైము. ఇంకా తర్వాత మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే వచ్చినాం. మధ్యలో అయితే మేము 2 టైమ్స్ అయితే మసాజ్ అయితే చేయించుకున్నాం. ఈ మసాజ్ అయితే ఎంత రిలీఫ్ అనిపిస్తుంది తెలుసా, చాలా బాగా అనిపిస్తుంది. అన్నీ తినుకుంటూ దర్శనం చేసుకునే కంటే ఈ ఒక్క మసాజ్ చేయించుకొని మంచిగా దర్శనం చేసుకున్నది బెస్ట్. మాకైతే 4 అవర్సే పట్టింది గిరి ప్రదక్షిణకి. అంటే అంత తొందరనే చేసేసినాం మాకు గిరి ప్రదక్షిణ. నడవా నడవా అన్నారు కానీ మంచిగా నాతో పాటు అంత స్పీడ్గా నడిచారు, అంత బాగా అనిపించింది. ఇంకా మేమైతే 6, 5:45 వరకే మేమైతే గుడి ముందు అయితే ఉన్నాం. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్దాం అనుకున్నాం. మేము ఎప్పుడు వచ్చినా కానీ 50 రూపాయల దర్శనానికే వెళ్తాం, ఫ్రీ దర్శనంకి వెళ్తే చాలా టైం పడుతుందని. అసలు గుడి ముందు అయితే అసలు ఎవరూ లేకపోయిండే, అసలు ఒక 100 మంది కూడా లేరు అనే ఫీలింగ్లో అంత ప్రశాంతంగా ఉండే గుడి లోపల అయితే. ఇంకా తొందరనే దర్శనం అవుతుంది కావచ్చు అని మాకు తెలియక వట్టిగా ఈ రూట్లో వెళ్ళేసినాం. ఫ్రీ దర్శనం రూట్ అయితే మా మమ్మీకి తెలుసు, ఎందుకంటే మా అమ్మనైతే వెళ్ళింది. అది చెప్పిన తర్వాతనే మీరు 50 రూపాయల దర్శనానికి వెళ్ళాలి అని అంతకుముందు వచ్చినప్పుడు చెప్పింది. ఇంక ఈసారి అయితే ఫ్రీ దర్శనం రూట్ అయితే వేరే ఉండే, ఇంకా కోనేరు దగ్గర నుంచి ఉండే. అసలు మేము వచ్చిన 2 టైమ్స్ వచ్చినా కానీ ఈ వ్యూ అయితే మేము మిస్ అయిపోయినాం, అసలు చూడనే లేదు. ఈసారి అయితే మాకైతే అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా దర్శనంకి అయితే మేమైతే ఒక 1.5 అవర్ అయితే వెయిట్ చేసినాం. అటు గిరి ప్రదక్షిణ చేస్తా అన్నంతసేపు నడుస్తూ ఉంటే ఏం కాలే, కానీ నిలుచున్నాడు అంటే మస్తు తరాసు అనిపించింది. ఇంకా 1 అవర్ తర్వాత, 1.5 వన్ అవర్ తర్వాత మాకైతే ఆ శివయ్య దర్శనం అయితే బాగా అనిపించింది. మంచిగా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా తర్వాత ఈ సర్కిల్ దగ్గర 9 గోపురాలు అయితే కనబడతాయి కదా, అక్కడికైతే వెళ్ళేసినాం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మిస్ అయినాం, ఈసారి అయితే మిస్ కావద్దని అయితే ఇక్కడికి వచ్చేసినాం, చూసినాం, మంచిగా అనిపించింది. ఇక మేము అందరం అయితే ఇక్కడ చూసినాం. తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇంకా అరుణాచలంలో ఒక్కటి ఏంటంటే చిన్న ఫ్రీ ఇచ్చే ప్రసాదాన్ని కూడా 10 రూపాయలకైతే అమ్మేసిర్రు. చిన్నదే, చిన్న కప్పు, దానికైతే డబ్బులు తీసుకున్నారు. ఇంకా మేము ప్రసాదం అయితే గారెలు లడ్డూలు అయితే తీసుకొని తినేసి ఇంకా ఆంధ్ర భోజనం దగ్గరికి మళ్ళీ వచ్చి మళ్ళీ తినేసి అయితే పడుకున్నాం. మేమైతే 10 వరకు రూమ్కి వచ్చి పడుకుంటే మాకు 4:30కి ఏమో ట్రైను. కానీ అది మిస్ అవుతుంది, ఇవాళ రాదు, 10కి అది 6కి వస్తుంది అని చెప్పారు. ఇంకా మేమైతే పడుకుంటే 10కి పడుకుంటే మార్నింగ్ 10 వరకు, ఈవినింగ్ 5 వరకు అసలు లెవ్వ కూడా లేవ్వలేదు, అంత ఘోరంగా పడుకున్నాం. ఇంకా తర్వాత మాకు 6:30కి ట్రైన్ కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్దామని అయితే రెడీ అయితే అయినాం. ఇంకా అస్సలు అయింది మిస్ చేసుకోకూడదు. ఇక్కడ అరుణాచలం వచ్చినప్పుడు ఈ డెమో మాత్రం చూడాలి, మస్తు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ కొండ మొత్తం గిరిప్రదక్షిణ తర్వాత ఈ కొండ చూపెట్టిన, ఈ కొండ చుట్టూ మనం దర్శనం చేసుకున్నామంటే అసలు వచ్చిన వాళ్ళైతే వాళ్ళు నమ్మడం లేదు, గింత దూరం నడిచినామా, గింత తిరిగినామా, ఫస్ట్ చూపెడితే మాత్రం మస్తు భయపడేటోడిని నేనైతే ఏనే చేయకపోయినోడు అని అన్నారు. ఇంకా తర్వాత ట్రైన్ ఎక్కైతే వచ్చి మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం, తిరుపతి రైల్వే స్టేషన్. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ ఉంది. ఇంకా మేము విష్ణు నివాసంకి అయితే వచ్చేసినాం. అక్కడైతే ఫుల్ మంది, అసలు జాగా కూడా లేదు పడుకుందామంటే, అంత ఘోరంగా. ఇక్కడ ఒక కాడ అడ్జస్ట్ అయ్యి నెక్స్ట్ డే అయితే మేము జనరల్ టికెట్ తీసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.